tenali పురపాలక సంఘంలోని 29, 30, 31 వార్డుల్లో జరుగుతున్న శానిటేషన్ పనులను చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పరిశీలించారు. చెంచుపేటలోని రావి టవర్స్ దగ్గర నుండి మార్కెట్ యార్డ్ వరకు మురుగు కాలువల్లో ఉన్న పూడికలు తొలగించడంతో పాటు పిచ్చి మొక్కల్ని తొలగించే కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా శానిటేషన్ సిబ్బందికి పలు సూచనలు చేశారు. పట్టణంలో జరుగుతున్న పారిశుద్ధ్య పనులను పర్యవేక్షిస్తున్న చైర్పర్సన్ తాడిబోయిన రాధిక 29, 30, 31 వార్డుల్లో జరుగుతున్న పనులను ఆమె పరిశీలించారు. డ్రైనేజీ కాల్వలో పేరుకుపోయిన పూడికలను శానిటేషన్ సిబ్బంది చేత తీయించారు. పిచ్చి మొక్కలను తొలగించే కార్యక్రమాన్ని చేపట్టారు. అలాగే శానిటేషన్ పనుల్లో పలు సూచనలను శానిటేషన్ సిబ్బందికి చైర్పర్సన్ తెలియజేశారు. చైర్పర్సన్తో పాటు 30 ward councillor K Jaipal, health officer Helen Nirmala, town planning అధికారి సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
శానిటేషన్లో భాగంగా ఇక్కడ రావటం జరిగింది. 30, 30, 31, 29 వార్డుల్లో వచ్చేసి మెయిన్ కాలువ అనేది ఇక్కడ చెంచుపేటలో మురుగు కాలువ తీపిటం జరుగుతుంది. పూడిక ఇక్కడికి వచ్చి ఎంక్రోచ్మెంట్ అనేది రైతు బజార్ లాగా ఆ కాలువ ఆ డ్రైన్ల మీదే రైతు బజార్ లాగా ఏర్పాటు చేయటాన ఆ మురుగంతా వచ్చేసి ఆ కాలువ దగ్గర అక్కడ ఆగిపోవడం జరిగింది. అదే ఎంక్రోచ్మెంట్ తీపిచ్చి ఆ డ్రైన్ అనేది క్లీన్ చేపిస్తాం జరుగుతుంది. ఇప్పుడు వేస్ట్ వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కాలువలో వేయటాన, అలానే ఈ సిల్ట్ కూడా ఉంది. గతంలో ఎప్పుడు తీశారని కౌన్సిలర్ గారిని అడిగాను. మ్యాక్సిమం ఆయన కూడా మాకు తెలియదండి అని చెప్పడం జరిగింది. ఆ పూడికిని ఈ రోజు మేము తీపిస్తాం జరుగుతుంది గ్యాంగ్ వర్క్ పెట్టి. అలానే ప్రజలు ఈ డ్రైన్ల వల్ల ఆడ కూరగాయల వ్యాపారం కానివ్వండి, హోటల్స్ ఉండే ముఖ్యంగా ఇలాంటివి పెడతానా ఈ కాలువ తీయటం, పూడిక తీయటానికి చాలా ఇబ్బందిగా ఉందని వాళ్ళు మా వర్కర్స్ కూడా వదిలేయటం జరుగుతుంది. ఆ వదిలేయటాన ఆ మురుగంతా అక్కడ సిల్ట్ ఉంటానా ఆ ప్రధానంగా వార్డుల్లో చిన్న కాలువైనా సరే ఆ మురుగు నీళ్ళు పారుదల లేకుండా అక్కడ ఆగిపోవటం జరుగుతుంది. గతం మనం చెప్పేది ఏంటంటే ఈ కాలువ మనకు తీసే విధంగా ఉంచమని కోరుతున్నాను అందరినీ. ఈ కాలువల మీద ఏదో ఒకటి ఒక షాప్ లాగా ఏర్పాటు అలానే మేము గట్టిగా ఈ టౌన్ ప్లానింగ్ వాళ్ళకి కూడా చెప్తున్నాను, ఇలాంటివి ఉంటే మటుకి యాక్షన్ మా ముందుగా ఇక మున్సిపల్ అధికారులకే నేను ఈసారి యాక్షన్ తీసుకుంటానని కూడా గట్టిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకో వార్డుల్లో కానీ ఇప్పుడు ప్రధానంగా డ్రైన్ల మీద ఈ షాపులు ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడ చూసినా కొంచెం ప్లేస్ ఉండగానే ఆ రేకులు వేయటాన ఆ రేకులు వేసేసి అక్కడ షాపుల్లాగా ఏర్పాటు. ప్రధానంగా ముఖ్యంగా మన టౌన్ ప్లానింగ్ వాళ్ళు దగ్గరగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని.
అందరికీ నమస్కారం. ఈరోజు 30 వార్డులో విజిట్గా చైర్మన్ మేడం గారు రావటం వలన స్కిల్డ్ వర్కర్స్తో చాలా వరకు main drain, Guntur main drain చాలా వరకు క్లియర్ అయిపోతుంది. చాలా సంతోషం, చాలా thanks. ఇంకొక వారంలో కూడా మాకు స్కిల్డ్ వాళ్ళని మా అమరావతి ఫ్లాట్స్లో భయంకరంగా ఉండే ఒక రోజు పంపించమని కోరటం జరిగింది. అలాగే పంపిస్తామన్నారు.